హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మన విజయవాడలోని శాంతినగర్ పైపుల్ రోడ్ షిరిడి హోటల్లో A to Z బజారు పెట్టారండి. సమ్మర్ స్పెషల్ ఇది ఉగాది నుండి ప్రారంభమైనదండి. ఉదయం పదింటి నుండి రాత్రి ప పదింటి వరకు ఉంటుందండి ఈ shop. A to Z Bazaar అండి ఇది. పది రూపాయల దగ్గర నుండి ఐదు వందల రూపాయల వరకు ఉన్నాయండి. పదండి, లోపలికైతే వెళ్ళి విజిట్ చేసేద్దాము పదండి. అతి తక్కువ ధరలకండి. మనకి ఇంట్లో ఏ వస్తువులైనా ఇక్కడే దొరుకుతాయండి. అతి తక్కువ ధరలకి అందుబాటులో ఉన్నాయండి. ఇవన్నీ వెళ్ళి మనము విజిట్ చేసేద్దాం పదండి. మేమైతే ఈరోజు వెళ్ళామండి. నవంబర్ పద్నాలుగు సెలవు కాబట్టి ఈరోజు వెళ్ళామండి. సండే అయితే షాప్ అయితే అసలు ఖాళీగా ఉండదండి. పది రూపాయల నుండి ఐదు వందల వరకు ఉన్నాయండి ఇక్కడ వస్తువులు. అతి తక్కువ ధరలకేనండి. మనకి ఇంట్లో ఏ వస్తువు కావాలన్నా వేరే షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇక్కడే అందుబాటులో ఉన్నాయండి ఈ వస్తువులన్నీ. పదండి, ఈ వస్తువులు అయితే చూసేద్దాము. ఇవి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు మసాలా రెడీ చేసుకోవటానికండి. ఇవి స్టీల్ బాక్సులు పిల్లలకి లంచ్ రెడీ చేయటానికండి. అరవై రూపాయలండి ఈ బాక్సు. ఇవి చూడండి, స్టీల్ బాక్సులు అండి లంచ్ కట్టడానికి డెబ్బై రూపాయలు. అలాగే స్టీల్ గిన్నెలండి, స్టీల్ నూనె డబ్బాలండి, స్పూన్లండి, సబ్బు పెట్టెలు. ఇవైతే అగరబత్తీలు వెలిగించుకోవటానికి స్టాండ్ అండి, కొబ్బరి తురుము. అలాగే అనేక రకాలైన ఇంట్లో ఉపయోగపడే స్పూన్స్ అండి. రకరకాల స్పూన్స్, టీ జల్లెడలు, అట్ల కాడలు, లాంగ్ స్పూన్స్, చిన్న స్పూన్స్, అన్ని రకాల వస్తువులు ఇక్కడే అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. మేమైతే విజిట్ చేసామండి. కొబ్బరి తురుమండి, కొత్తవి, కొత్త ఐటమ్ అండి ఇవి. అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. ఏ వస్తువు కావాలన్నా ఇక్కడ ఈ స్టాండ్ అయితే తక్కువ ధరకే ఉందండి. చూడండి, అన్ని రకాల వస్తువులు చాలా చాలా తక్కువ ధరలకు ఉన్నాయండి. ఇంట్లో వంటింట్లో ఉపయోగపడే ప్లాస్టిక్ డబ్బాలు కానివ్వండి, సోప్ పెట్టెలు కానివ్వండి, కొబ్బరి తురుమండి, ఇంట్లో ఉపయోగపడే అన్ని రకాల వస్తువులు, ఐబ్రో పెన్సిల్స్, క్లిప్పులు అండి పది రూపాయల నుండి ఉన్నాయండి. చూడండి, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. అతి తక్కువ ధరలకే ఏ మోడల్ కావాలన్నా ఉన్నాయండి. జడ పువ్వులండి, కుంకుమ భరణిలు, అలాగే కుంకుమ డబ్బాలు, రెండు రకాల కుంకాలు ఉన్నాయండి. క్లిప్పులండి, జడ ప్లక్కర్సు పది రూపాయల నుండే ఉన్నాయండి. ఏ కలర్ కావాలన్నా ఏ సైజు కావాలన్నా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ అండి ఇవి, రకరకాల ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. ఏ కలర్ కానివ్వండి, ఏ సైజు కానివ్వండి. హెయిర్ బ్యాండ్స్ అండి, టిక్ టాక్లు పిల్లలకి పెట్టేవి జళ్ళకి ఇరవై రూపాయలండి ఈ సెట్టు మొత్తము. అలాగే ఎక్కువ కావాలన్నా ముప్పై రూపాయలు ఉన్నాయి, పది రూపాయలు ఉన్నాయి, ఇరవై రూపాయలు ఉన్నాయండి. రకరకాల వస్తువులు అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. సమ్మర్ స్పెషల్ అండి.
మేమైతే ఇంట్లోకి ఏవేవి ఉపయోగపడతాయో అవన్నీ తీసుకున్నామండి. మేమైతే అన్ని రకాల వస్తువులు పది రూపాయల నుండి ఐదు వందల వరకు ఉన్నాయండి. ఇవి చూడండి, ప్లక్కర్సు, టిక్ టాక్లు, చిన్న చిన్న ప్లక్కర్స్ అండి, పది రూపాయల నుండి ఉన్నాయండి. ఏ కలర్ కావాలన్నా మెహందీ కోన్స్ అండి. అలాగే షింగార్ కాటుక, ఐటెక్స్ కాటుక ఉన్నాయండి. ప్లక్కర్స్ ఇవైతే ఐటెక్స్ కుంకుమ అండి. రెండు రకాల కుంకుమలు ఉన్నాయి. ఇవి చూడండి, ఎయిర్ బ్యాండ్స్ చిన్నపిల్లలకు, షింగార్ బొట్టండి, రెండు రకాలు ఉన్నాయండి దీంట్లో. కుంకుమ కలర్ ఒకటి, రెడ్ ఒకటి. లిప్స్టిక్స్ అండి, రకరకాల లిప్స్టిక్స్ ఉన్నాయి అతి తక్కువ ధరలకే. రబ్బర్ బ్యాండ్లు అండి, రకరకాల రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయండి అతి తక్కువ ధరలకేనండి. ప్లక్కర్స్ అండి, టిక్ టాక్స్, జడ రబ్బర్లు, కుంకుమ భరణులు, రకరకాల వస్తువులు అతి తక్కువ ధరకే ఇక్కడ లభిస్తున్నాయండి. కొత్తగా పెట్టారండి. ఉగాది రోజు ప్రారంభమైందండి. ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఈ షాపు పర్మనెంట్గా ఇక్కడే ఉంటుందండి. కొన్ని చోట్ల షాపులు ఆరు నెలలకి, సంవత్సరానికి లీజుకి తీసుకుంటారు కదండి, అలా కాదండి, ఇక్కడ పర్మనెంట్గా ఉంటుందండి ఈ షాపు. ఇంకా ఎవరికీ తెలియదండి, కొత్తగా పెట్టారండి ఈ షాపు. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు అన్ని రకాల అన్ని రకాల ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. ఏ శారీ మీదకైనా కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. హెయిర్ బ్యాండ్స్ కానివ్వండి, ప్లక్కర్స్ కానివ్వండి, బొట్టు బిళ్ళలు కానివ్వండి, బ్యాంగిల్స్ కానివ్వండి, జడ లబ్బర్లు కానివ్వండి, రకరకాల ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. ఏ మోడల్ కావాలన్నా ఏ శారీ మీదకైనా ఇలా ఇట్టే మ్యాచ్ అయిపోతాయండి. అన్ని రకాల వస్తువులు అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. సమ్మర్ స్పెషల్ కూడా. ఈ షాపు ఎప్పుడు క్లోజ్ చేయరండి, అంటే పర్మనెంట్గా షాప్ ఇక్కడే ఉంటుంది. పీలర్స్ ఉన్నాయండి, అలాగే స్క్రూ డ్రైవర్స్ ఉన్నాయి. ఇవి గంధపు గిన్నెలండి, ఇవి జ్యూస్ తీసుకునేవి. అలాగే బట్టల క్లిప్పులండి, పీలర్స్ అండి, స్పూన్స్, ఇవి అగరబత్తి వెలిగించే స్టాండ్స్ అండి, స్పూన్స్, గ్లాసులు, రకరకాల స్పూన్స్ ఉన్నాయండి. నేల్ కట్టర్స్ ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి, ఇయర్ బడ్స్ ఉన్నాయి. ఈ గిన్నె అయితే ఇరవై రూపాయలేనండి. పేల దువ్వెనలు ఉన్నాయి. ఇవి బాటిల్స్ మూతలు ఉన్నాయండి. ఇవైతే పది రూపాయలేనండి. టీ జల్లెడలు, ఇవి అగరబత్తి వెలిగించే స్టాండ్స్ అండి. ప్లక్కర్సు, దువ్వెనలు, రకరకాల దువ్వెనలు ఉన్నాయండి. బాటిల్ మూతలండి. మనకి ఏవి కావాలన్నా టీ వడబోసుకునే జల్లిళ్ళు, స్టీల్వి చాకులు ఉన్నాయండి. పీలర్స్ అండి, రకరకాల పీలర్స్ ఉన్నాయండి. ఇవి అంట్లు తోముకునే స్టీల్ పీసులండి. ఈ రకరకాల పీసులు ఉన్నాయండి. ఒళ్ళు తోముకునే పీసులు కూడా ఉన్నాయి. బాటిల్స్ ఉన్నాయి.
లైటర్స్ ఉన్నాయండి, బ్రష్లు ఉన్నాయి, బాత్రూమ్ బ్రష్లు ఉన్నాయి, అలాగే పంకాలు ఉన్నాయండి, విసిని కర్రలు, ఉగ్గిన్నెలు ఉన్నాయండి, రకరకాల టీ జల్లెళ్ళు ఉన్నాయండి, వాటర్ జల్లెడు ఉందండి, బట్టలు ఆరేసుకునే క్లిప్పులండి, మగ్గులు, అలాగే టీ కప్పులు, రకరకాల స్పూన్స్ చూడండి. చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు స్పూన్స్ ఉన్నాయండి. రకరకాల స్పూన్స్ ఉన్నాయి. కజ్జికాయ చెక్కలు ఉన్నాయండి. చిన్ని బాటిల్స్ ఉన్నాయండి. చిన్న చిన్న స్పూన్లు ఉన్నాయండి. ఆరు స్పూన్లు ఇరవై రూపాయలండి. రకరకాల వస్తువులు ఉన్నాయండి. చెక్క స్పూన్లు అండి, ఒక్కోటి ఇరవై రూపాయలు. రకరకాల టీ జల్లెడ్స్ ఉన్నాయండి. పిల్లలు వేసుకునే రంగులండి ఇవి. అద్దాలు ఉన్నాయి. అన్నీ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. శాంతినగర్ పైపుల్ రోడ్ అండి. మనం ఎక్కడా షాపు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి. పైపుల రోడ్డు దగ్గరికి వెళ్తే షిరిడి హోటల్ ఎదురుగానేనండి. రిమోటు స్టాండ్లండి అవి, రకరకాలవి ఉన్నాయండి. ఇవి చాకులండి, బట్టల క్లిప్పులు, చిన్న చిన్న స్పూన్లు, ఇయర్ బడ్స్ అండి, ట్వంటీ రూపీసేనండి. బ్రష్లు పెట్టుకునే స్టాండ్లు అండి, రకరకాల మోడల్స్, రకరకాల కలర్స్ అండి. చిన్ని బాక్స్ చూడండి, ఇరవై రూపాయలేనండి ఈ బాక్సు. పిల్లలకి పెరుగు అది వేయటానికి బాగుంటుంది. పీలర్స్ అండి, టార్చ్ లైట్లు, చిన్న చిన్న బాటిల్స్ అండి, డోర్ కర్టన్లు కట్టుకోవటానికండి, స్క్రూ డ్రైవర్స్ అండి, చిన్న పంపులండి, ఇరవై రూపాయలేనండి పంపు. రకరకాల వస్తువులు ఇక్కడ దొ దొరుకుతున్నాయండి. బ్రష్లు అండి, రకరకాల మోడల్స్ దువ్వెనలండి, ఏ రకం కావాలన్నా దువ్వెన, తాళ్ళండి, చిన్న చిన్న స్పూన్లండి, ఇరవై రూపాయలండి ఆరు స్పూన్లు. రకరకాల వస్తువులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. చెక్క స్పూన్లండి, రొట్టెల కర్రలండి, పప్పు గుత్తులు, మజ్జిగ కవ్వాలండి, అన్నీ చెక్కవేనండి. అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. మేమైతే వెళ్ళి విజిట్ చేసామండి. మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి. పీలర్స్ అండి. ఏ వస్తువు కావాలన్నా వేరే షాప్కి వెళ్ళకుండా ఇక్కడే అన్ని రకాల వస్తువులు ఉన్నాయండి. చక్రాల గిద్దలండి, కజ్జికాయ చెక్కలు, ఏ ఐటెం కావాలన్నా, నీళ్ళ జగ్గులండి, గుడ్లు పెట్టుకునే ట్రైలు, ప్లాస్టిక్ కోడి గుడ్ల ట్రైలండి, పిండి జల్లెళ్ళు, అనేక రకాల వస్తువులు, వంటింటి ఉప్పు పప్పు డబ్బాలన్నీ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. చిన్న చిన్న బాక్సులు ఉన్నాయండి. మనకి ఏ ఐటెం కావాలన్నా ప్లాస్టిక్ ప్లేట్లు ఉన్నాయండి, ప్లాస్టిక్ బుట్టలండి ఇవి. అన్ని రకాల వస్తువులు అతి తక్కువ ధరలకే ఇక్కడే లభిస్తున్నాయండి. షిరిడి హోటల్లో పైపుల్ రోడ్డు దగ్గరండి. ఎక్కడ షాప్ అయితే ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి. ప్లేట్లు అండి, ప్లాస్టిక్ ప్లేట్లు. పదింటి నుండి రాత్రి పదింటి వరకు ఉంటుందండి షాపు. అన్ని రకాల వస్తువులు ఇక్కడే లభిస్తున్నాయండి. ట్రేలు అండి, ప్లేట్సు, ట్రేలు ఇవైతే అరవై రూపాయలండి. రకరకాల ప్లేట్స్ ఉన్నాయండి అతి తక్కువ ధరలకే. పింగాణి ప్లేట్స్ ఉన్నాయండి, ప్లాస్టిక్ ప్లేట్స్ ఉన్నాయి, ట్రేలు ఉన్నాయి, కప్పులు ఉన్నాయి.
చూడండి, ఇదైతే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదైతే ముప్పై రూపాయలండి ప్లేటు. సైజును బట్టి కలర్ను బట్టి రేట్లు ఉన్నాయండి. ఇవైతే నలభై రూపాయలండి ప్లేట్లు. ఈ గ్లాసులు ఉన్నాయండి, పింగాణి గ్లాసులు, సైజును బట్టి రేట్ అండి. ఇవైతే డెబ్బై రూపాయలండి. అన్ని రకాల వస్తువులు ఇక్కడే ఉన్నాయండి. అరవై రూపాయలు, డెబ్బై రూపాయలండి పింగాణి జాడీలండి. మామిడికాయ పచ్చడి వేసుకోవటానికి గ్లాసులండి. రకరకాల వస్తువులన్నీ ఇక్కడే దొరుకుతున్నాయండి. చూడండి, టీ కప్పులు రకరకాల సైజుల్లో రకరకాల మోడల్లో ఉన్నాయండి. గ్లాసులు కానివ్వండి, జగ్గులు కానివ్వండి, గిన్నెలు కానివ్వండి, పింగాణి గిన్నెలండి, గ్లాసులు రకరకాల మోడల్స్ ఉన్నాయండి. అతి తక్కువ ధరలకే మేమైతే విజిట్ చేసి కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కున్నామండి. ఇవి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ప్లేట్లు కానివ్వండి, గిన్నెలు కానివ్వండి, రకరకాల సైజుల్లో ఉన్నాయండి, రకరకాల కలర్స్లో ఉన్నాయి. ఇది పీలర్ అండి. గిన్నెలు చూడండి, రకరకాల గిన్నెలు, జ్యూసర్ అండి. ఏ వస్తువు కావాలన్నా అంట్లు తోముకునే పీసులండి, బ్రష్లండి, రకరకాల బ్రష్లు. ఏ వస్తువు కావాలన్నా అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. బట్టల బ్రష్లు, అంట్లు తోముకునే పీసులు, స్టీల్ పీసులు, బట్టలు ఆరేసుకునే క్లిప్పులు, స్క్రూ డ్రైవర్లు, కత్తెరలు, బ్రష్లు, బాల్స్ అండి. అగరబత్తీలు వెలిగించుకునే స్టాండ్స్, రకరకాల మోడల్స్ ఉన్నాయండి అతి తక్కువ ధరలకే. మేమైతే విజిట్ చేసామండి. సమ్మర్ స్పెషల్ బట్టలు ఆరేసుకునే తాళ్ళండి, దండాలుగా కట్టుకొని. ఇవైతే ఇరవై రూపాయలేనండి. అన్నీ రకరకాల టూత్ పీక్లండి, లైటర్సు, ఇవి చిన్న చిన్న స్టాండ్స్ అండి, కత్తెరలు, రకరకాల మోడల్స్ కత్తెరలు ఉన్నాయండి. నీళ్ళ జ ఆయిల్ జగ్గులండి ఇవి. ఇవైతే దువ్వెనలండి. ఇది చూడండి బాటిల్ ఎంత అందంగా ఉందో, ఫార్టీ రూపీస్ అండి ఈ బాటిల్. కీ చైన్స్ అండి, రకరకాల కీ చైన్స్ ఉన్నాయండి. బ్రష్లు ఉన్నాయి, రకరకాల బ్రష్లు ఉన్నాయండి. ఏ వస్తువు కావాలన్నా ఇక్కడే లభిస్తుందండి. లైటర్స్ అండి, బ్రష్లు, రకరకాల వస్తువులన్నీ ఇక్కడే ఉన్నాయండి. సబ్బు వేసుకునే సబ్బు వేసుకునే సబ్బు పెట్టెలండి, బ్రష్లు వేసుకునే స్టాండులు, రకరకాల బ్రష్లు, బూట్ పాలిష్ చేసే బ్రష్లు ఉన్నాయండి. అరవై రూపాయలేనండి. అన్ని రకాల వస్తువులు ఇక్కడే లభిస్తున్నాయండి. షిరిడి హోటల్లో కొత్తగా పెట్టారండి ఈ షాపు. పది రూపాయల నుండి ఐదు వందల వరకు ఉన్నాయండి. ఈ షాప్ ఇంకా ఎవరికీ తెలియదండి. ఉగాది పండుగ రోజు పెట్టారండి. రకరకాల బ్యాగులు ఉన్నాయి చూడండి. ఏ మోడల్ కావాలన్నా, ఏ సైజ్ కావాలన్నా ఇక్కడే లభిస్తున్నాయండి. క్యారేజీ గిన్నెల బాక్స్ అండి, టూ ట్వంటీ రూపీస్ అండి. ఇదైతే టూ హండ్రెడ్ ఏనండి. మేము కూడా ఒక బ్యాగు కొన్నామండి. ఏ రకం కావాలన్నా, ఏ సైజ్ కావాలన్నా ఏ మోడల్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా అన్ని రకాల బ్యాగులు ఇక్కడే ఉన్నాయండి. చూడండి, రకరకాల బ్యాగులు ఉన్నాయి. టూ హండ్రెడ్ ఏనండి ఒక బ్యాగ్ వచ్చేసి. జూట్ బ్యాగులు కూడా ఉన్నాయండి. రకరకాల మోడల్స్, కలర్స్ ఉన్నాయండి. చేతి పరసులు ఉన్నాయండి, వంద రూపాయలేనండి. ఏ సైజ్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా అన్నీ ఇక్కడ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. మేమైతే కొన్నామండి, ఒక బ్యాగు తీసుకున్నాము. సిమెంట్ కలర్ బ్యాగ్ అండి. అద్దాలండి, రకరకాల అద్దాలు ఉన్నాయండి. పిల్లలు ఆడుకునే బ్యాట్లు అండి. ఎండాకాలంలో మనకి ఈ బాటిల్స్, మంచినీళ్ళ బాటిల్స్ బాగా ఉపయోగపడతాయండి. పిల్లలు ఆడుకునే బొమ్మలండి, రకరకాల బొమ్మలు ఉన్నాయి, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఏ వస్తువు కావాలన్నా ఇక్కడ లభిస్తుందండి మనకి. ఎండాకాలంలో ఎక్కువగా బాటిల్స్ ఉపయోగపడతాయండి మనకి. మన పిల్లలు స్కూల్ ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ అన్ని రకాల వస్తువులు ఇక్కడే లభిస్తున్నాయండి. మనం వేరే వేరే షాపులకు వెళ్ళి కొనాల్సిన అవసరం లేదండి. అన్ని రకాల వస్తువులు ఇక్కడే లభిస్తున్నాయండి. ఇంట్లో వాడుకోవటానికి బకెట్లు కానివ్వండి, మగ్గులు కానివ్వండి, బట్టలు వేసుకునే పెద్ద పెద్ద బుట్టలు కానివ్వండి, ఇక్కడే లభిస్తున్నాయండి. తాళాలండి, రకరకాల తాళాలు, సైజుని బట్టి మోడల్ని బట్టి రేటు ఉన్నాయండి. ఈ తాళాలు అయితే తక్కువ ధరలకేనండి. పది రూపాయల నుండి ఐదు వందల వరకు ఇక్కడే లభిస్తున్నాయండి. షిరిడి హోటల్లో నుండి పైపుల రోడ్డు ఎదురు రోడ్డు మీదకి వెళ్ళంగానే మనకి ఎదురుగానే కనపడుతుందండి. బియ్యము బిర్యానీ వండుకున్నప్పుడు ఈ బియ్యపు జల్లిళ్ళు పనికొస్తాయండి మనకి. కత్తెరలండి, రకరకాల వంటింటి వస్తువులన్నీ ఇక్కడే లభిస్తున్నాయండి అతి తక్కువ ధరలకండి. స్పూన్స్ అండి, ఆయిల్ టిన్నులు, రకరకాల మోడల్ స్పూన్స్ ఉన్నాయి కదండి. ఇక్కడ అన్ని రకాల వస్తువులు ఇక్కడే లభిస్తున్నాయండి. కొత్తగా పెట్టారండి ఈ షాప్, ఇంకా చాలామందికి ఎవరికీ తెలియదండి. నేనైతే ముందుగా వెళ్ళి వీడియో తీశాను. షాప్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఈ షాపు చాలామందికి తెలియదండి, కొత్తగా పెట్టారు. పైపుల రోడ్ వెళ్ళంగానే ఎదురుగా కనిపిస్తూ ఉంటుందండి షిరిడి హోటల్లో. పది రూపాయల నుండి ఉన్నాయండి రేట్లు, ఐదు వందల వరకు ఉన్నాయండి. రకరకాల ప్లేట్స్ ఉన్నాయి. పింగాణి ప్లేట్లు కానివ్వండి, స్టీల్ ప్లేట్లు కానివ్వండి, ప్లాస్టిక్ ప్లేట్లు కానివ్వండి, అన్ని రకాల వస్తువులు ఇక్కడే అతి తక్కువ ధరలకి లభిస్తున్నాయండి. ఈ మా వీడియో చూసి మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి. ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇవ్వలేదు కాబట్టి పిల్లలకు షాప్ అయితే ఖాళీగా ఉందండి. ఈ షాప్ ఇంకా ఎవరికీ తెలియదండి, కొత్తగా పెట్టారు కాబట్టి. ఇంకా నాలుగు రోజులు పోతే పిల్లలకు హాలిడేస్ ఇచ్చేస్తే షాప్ అసలు ఖాళీ ఉండదండి. రకరకాల బ్యాగ్స్ అండి, వంటింటికి సంబంధించి అన్ని రకాల వస్తువులు ఉన్నాయండి ఇక్కడ అతి తక్కువ ధరలకే. షాప్ అయితే ఉదయం పదింటి నుండి రాత్రి పదింటి వరకు ఉంటుందండి. ఉగాదికి ప్రారంభం అయినదండి ఈ షాపు. ఇంకా కొన్ని రోజులు పోతే షాప్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఇంకా ఎవరికీ తెలియదు కాబట్టి షాపు ఖాళీగా కనపడుతుందండి. కొత్తగా పెట్టారండి ఉగాది పండగ రోజున. పది రూపాయల నుండి ఐదు వందల వరకు ఉన్నాయండి ఈ షాప్లో.
చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు అన్ని రకాల వస్తువులు ఇక్కడే తక్కువ ధరలకి అందుబాటులో ఉన్నాయండి. మీరు విజిట్ చేసేయండి మా వీడియో చివరి వరకు చూసి. పిల్లలు ఆడుకునే బొమ్మలండి. ఏ వస్తువు కావాలన్నా ఇక్కడ పది రూపాయల నుండి ఐదు వందల రూపాయల వరకు ఉన్నాయండి. ఈ బొమ్మలు అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఎన్నో రకాల మోడల్స్లో ఉన్నాయండి. ఈ బాల్స్ అండి చూడండి, అన్ని రకాల వస్తువులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. ఏ వస్తువు కావాలన్నా ఇక్కడ ఉందండి. ఏ ఐటెం కావాలన్నా మనకి ఇక్కడ అతి తక్కువ ధరలకి అందుబాటులో లభిస్తున్నాయండి. మీరు కూడా ఇప్పుడే మా వీడియో చూసి విజిట్ చేసేయండి. ఇంత అతి తక్కువ ధరలకి రావండి. మంచి మంచి ఐటమ్స్ అన్నీ అయిపోతాయండి మీరు లేట్ చేస్తే కనుక. మన ఇంట్లో లేని కొత్త వస్తువులు కూడా ఇక్కడ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. చాక్ పీసులండి, ఈపు గోక్కునే కర్రలండి, వాటర్ బాటిల్స్ ఎండాకాలానికి మనకి చక్కగా ఉపయోగపడతాయండి, ఎక్కడ బయట షాపులకు వెళ్లకుండా. ఇవి డబ్బులు దాచుకునే ముంతలండి. రకరకాల ముంతలు ఉన్నాయండి. డబ్బులు దాచుకునే ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి. రకరకాల ఐటమ్స్ ఇక్కడే లభిస్తున్నాయండి అతి తక్కువ ధరలకే. కొత్తగా పెట్టారు కాబట్టి షాప్ ఖాళీగా ఉందండి. బట్టలు పెట్టుకునే బుట్టలండి, రకరకాల బుట్టలు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడే విజిట్ చేసేయండి. రకరకాల డబ్బాలు ఉన్నాయండి, ఇరవై రూపాయలేనండి. మంచినీళ్ళ బాటిల్స్ అయితే మనకి ఈ ఎండాకాలం అంతా చక్కగా ఉపయోగపడతాయండి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేస్తే కనుక షాప్ అస్సలు ఖాళీ ఉండదండి. మంచి మంచి ఐటమ్స్ అన్నీ అయిపోతాయి. A to Z బజార్ అండి ఇది. A to Z బజార్. పది రూపాయల నుండి ఐదు వందల వరకు ఉన్నాయండి వస్తువులు, అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. ఈ మా వీడియో చూసి మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి. మంచి అతి తక్కువ ధరలకు ఉన్న ఐటమ్స్ అన్నీ అయిపోతున్నాయండి. మీరు తొందరగా మంచి మంచి ఐటమ్స్ అన్నీ అయిపోతున్నాయండి. త్వరపడండి, మా వీడియో చూసి మీరు విజిట్ చేసేయండి. తొందరగా త్వరపడండి. అన్ని రకాల వస్తువులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. అన్ని ఐటమ్స్ అయిపోతున్నాయండి. త్వరపడండి, త్వరపడండి తొందరగా. అడ్రస్ అసలు ఎత్తుకోవాల్సిన అవసరం లేదండి. పైపుల రోడ్డు ఎదురుగా సెంటర్లోనేనండి షిరిడి షాపు. మీరు కూడా విజిట్ చేసేయండి. అన్ని రకాల వస్తువులు ఇక్కడే లభిస్తున్నాయండి. ఏ కలర్ కావాలన్నా, ఏ సైజ్ కావాలన్నా అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. ఇయర్ ఫోన్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, వంటింటి సామాన్లు కానివ్వండి, ఉప్పు పప్పు డబ్బాలు కానివ్వండి, జడ ప్లక్కర్లు కానివ్వండి, మనకి టీ వడపోసుకునే టీ జల్లీళ్ళు కానివ్వండి, బట్టలు ఆరేసుకునే క్లిప్పులు కానివ్వండి, మన జడ ప్లక్కర్లు కానివ్వండి, జడ రబ్బర్ బ్యాండ్లు కానివ్వండి, అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. వాటర్ బాటిల్, లిప్ బామ్లు కానివ్వండి, లిప్స్టిక్లు కానివ్వండి, మెడలో వేసుకునే పూసల దండలు కానివ్వండి, చంప సవరాలు కానివ్వండి, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. ఇప్పుడే మా వీడియో చూసి మీరు విజిట్ చేసేయండి. అన్ని రకాల ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి.
మీరు ఇప్పుడే విజిట్ చేసేయండి. బ్రాస్లెట్లు కానివ్వండి, రకరకాల ప్లక్కర్స్ కానివ్వండి, క్లిప్పులు కానివ్వండి, ఏ సైజ్ కావాలన్నా ఏ మోడల్ కావాలన్నా ఇక్కడే లభిస్తున్నాయండి. ఇయర్ ఫోన్స్ కానివ్వండి, ఇయర్ బడ్స్ కానివ్వండి, హ్యాండ్ బ్యాగులు కానివ్వండి, చేతిలో పట్టుకునే పర్సులు కానివ్వండి, కర్చీపులు కానివ్వండి, బకెట్లు కానివ్వండి, ఆయిల్ డబ్బాలు కానివ్వండి, రకరకాల ఐటమ్స్ ఇక్కడే అతి తక్కువ ధరలకు అందుబాటులో లభిస్తున్నాయండి. మీరు మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసి ప్లాస్టిక్ వస్తువులు అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. బకెట్లు కానివ్వండి, మగ్గులు కానివ్వండి, ప్లాస్టిక్ బుట్టలు కానివ్వండి, అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. ఇప్పుడే మీరు విజిట్ చేసేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. A to Z బజార్ అండి, కొత్తగా పెట్టారు. పువ్వులు, మొక్కల ప్లాస్టిక్ డబ్బాలు కానివ్వండి, చెత్త బుట్టలు కానివ్వండి, రకరకాల వస్తువులు అతి తక్కువ ధరలకే ఇక్కడ లభిస్తున్నాయండి. రేట్లు స్క్రీన్ మీద కనపడుతున్నాయండి. అతి తక్కువ ధరలండి, త్వరపడండి. మంచి మంచి ఐటమ్స్ అన్నీ అయిపోతున్నాయండి. తొందరగా విజిట్ చేసేయండి. మా వీడియో చివరి వరకు చూసి అన్ని రకాల వస్తువులు ఇక్కడే దొరుకుతున్నాయండి. A to Z బజార్ అండి, కొత్తగా పెట్టారు. చాలామందికి ఇదైతే తెలియదండి. అడ్రస్ అయితే ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. మా వీడియో చివరి వరకు చూసి ఇప్పుడే మీరు విజిట్ చేసేయండి. అన్ని రకాల ఐటమ్స్ అతి తక్కువ ధరలకి ఇక్కడే లభిస్తున్నాయండి. ఏ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఏ వస్తువు కావాలన్నా అతి తక్కువ ధరలకి ఇక్కడే లభిస్తున్నాయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పుడు వరకు మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. A to Z బజార్కి ఇప్పుడే వెళ్ళి విజిట్ చేసి అన్ని రకాల వస్తువులు అతి తక్కువ ధరలకే కొనుక్కోండి ప్లీజ్.